రేపు గురువారము మనకు 1వ తారీఖు కాబట్టి ఏంటంటేనండి పసుపుతో ఇలా చేయండి. ఈ నెలంతా కూడా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు తిరుగుండదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే పసుపుతో ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని చేయటం వల్ల తప్పకుండా అండి ఈ నెలంతా కూడా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ధనానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడటానికి ఈ పసుపు పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి పసుపుతో ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. అలాగే కాకుండా మనకు 1వ తారీఖు గురువారం కలిసి రావటం చాలా విశేషం. ఈ రోజున ఎవరైతే ఈ విధి విధానాన్ని పసుపుతో ఆచరిస్తారో వారికి నెలంతా కూడా చక్కటి యోగం కలగటానికి అవకాశం ఉంటుంది అని కూడా పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి మనకు 1వ తారీఖు అంటే ఫస్ట్ తారీఖు మనం ఏంటంటేనండి 1వ తారీఖు రోజున ఏంటంటే కొంతమంది కొన్ని విధి విధానాలను ఆచరిస్తారు, కొంతమంది అంటే ఏమి ఆచరించరు. ఆచరించే వాళ్ళు అలాగే కాకుండా ఆచరించము అనుకునేవారు కూడా ఆచరించి ఒకసారి చూడండి. ఫస్ట్ రోజున మనం అంటే గుడికి వెళ్ళినా అలానే కాకుండా చక్కగా దీపం పెట్టుకున్నా అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మన ఇష్టదైవాన్ని పూజించుకున్న సరే అండి, నెలంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవటం ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతామన్నమాట. మనకు ఏంటంటే చాలా వరకు కూడా నెల మధ్యలో కానీ నెల చివరిలో కానీ చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ధనానికి సంబంధించింది కానీ లేదంటే ఇంకా ఏదైనా సరేనండి చాలా వరకు కూడా ఏంటంటే బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 1వ తారీఖు చక్కగా గుడికి వెళ్ళటం, ఒక ఇద్దరికి ఎవరికైనా సరే మన చేతుల ద్వారా మనం దానం చేయటం, అలాగే కాకుండా మన ఇంట్లోనైనా సరే లక్ష్మీదేవిని ఆరాధించుకోవాలి. ఎందుకంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా మనకు డబ్బు వస్తుంది. కావున ఏంటంటే ఖచ్చితంగా అండి మీరు లక్ష్మీదేవిని ఆరాధించండి. అందులో మనకు గురువారం రావటం చాలా విశేషం అన్నమాట. మనం ఏంటంటేనండి చక్కగా పసుపు గురించి చెప్పుకోవాలంటే పసుపు లక్ష్మీ స్వరూపమైనది, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనది. కాబట్టి పసుపుతో ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి వస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము పసుపు శుభసూచిక అన్నమాట. అంటే కేవలం మనకు శుభాలను మాత్రమే సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి పసుపుతో పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాము. మీకు బాగా డబ్బు రావాలన్నా, డబ్బుకు సంబంధించిన సమస్య మొత్తం తీరిపోయి చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరే పసుపుతో ఈ పరిహారం చేయండి. అంటే పసుపు కొమ్ము అండి, పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటితో ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పసుపు మంగళకరమైనది కాబట్టి ఏంటంటే గురువారము అంటే మనకు 1వ తారీఖు కాబట్టి మనం ఏంటంటేనండి తులసి మొక్క దగ్గర చక్కగా ఏంటంటే దీపారాధన చేసి తులసి చెట్టు చుట్టూ 2 ప్రదక్షిణలు చేసేసి మనం ఏంటంటే చిటికెడు పసుపు ఏంటంటే కనుక లక్ష్మీదేవి యొక్క అంటే తులసి మొక్క ఉంటుంది కదా, దానికి సమర్పించాలి. అలా సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత సంపద మనకిస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఆ తర్వాత మన ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదండి. చేసుకునేటప్పుడు ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, పసుపు కొమ్ముని తీసుకోండి. పసుపు కొమ్ముని తీసేసుకొని చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. మనం ఏంటంటేనండి పసుపు కొమ్ము అనేది చాలా వరకు కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పసుపు ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేస్తుంది, నెలంతా కూడా చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపుతో మనం పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మనం ఏంటంటే లక్ష్మీదేవికి చక్కగా పుష్పాలను సమర్పించి ఆవునేతితో దీపం పెట్టుకోవాలి. ఆవునేతితోనే దీపం పెట్టాలని రూల్ ఏమీ లేదు. మన ఇష్టాన్ని బట్టి మనం ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. లేకపోతే నార్మల్గా రోజు దీపం ఎలా పెడతారో అలా పెట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఒక మంచి పసుపు కొమ్ము తీసుకోండి. ఒకటైనా సరే రెండైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారిని చక్కగా నిష్ట నియమాలతో పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఆ పసుపు కొమ్ముల నుంచి ఏంటంటేనండి మీరు చక్కగా కాస్త భాగాన్ని అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువ భాగాన్ని సుంచుకొని మీ దగ్గర మీ పర్సులో పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య అనేది తీరిపోతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలాగే కాకుండా ఏంటంటే డబ్బు ఎప్పుడు కూడా పర్సులో ఉంటుంది. ఎప్పుడు ఏంటంటేనండి చాలామందిని మనం గమనిస్తాం. మనకు కూడా ఏంటంటే ఒక్కొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే కనుక ఒక్కొక్కసారి రూపాయి కూడా పర్సులో ఉండదు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి సిచ్యువేషన్ అనేది రాదండి మ్యాక్సిమం. కాబట్టి పసుపు అంటే కొమ్ముని మొత్తం మనం అంటే పసుపు కొమ్ముని మొత్తం మనం పర్సులో పెట్టుకోలేం కదా, ఇబ్బంది కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మనం చిన్న అంగుళం ముక్కని చక్కగా కట్ చేసుకుని మన పర్సులో పెట్టుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఎంతైనా పర్వాలేదండి, పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు కాబట్టి ఆచరించవచ్చు అనమాట. ఇలా ఆచరించండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నెలంతా కూడా బాగా కలిసి వచ్చి ధనం రావటం, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవటం, డబ్బు లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ డబ్బు సమస్య నుంచి మనం బయటపడటానికి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేయండి. పసుపుని పూజించడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. పసుపుతో పరిహారం చేయటం వల్ల కూడా మనకు ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే నెలంతా కూడా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కనుక మనం పసుపుని పూజించుకొని మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు మీ పర్సులో కాకుండా మీతో ఎప్పుడు ఒక బ్యాగ్ని క్యారీ చేస్తే అందులో ఒక పసుపు కొమ్మ మొత్తం పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. పసుపుతో చేసే ఏ పరిహారమైనా సరే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందని ఒక నమ్మకం కాబట్టి ఆచరించవచ్చని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఫస్ట్ రోజున అంటే ఇప్పుడు మనకు పోయిన నెల బాగా కలిసి రాలేదు, ధనానికి చాలా ఇబ్బంది కలిగింది, ధనం అస్సలు కూడా రాలేదండి, ఏం చేయాలో అర్థం కాలేదండి అని బాధపడుతున్నట్టయితే ఈ నెలలో పసుపు కొమ్ముతో పాటు ఈ పరిహారం చేయండి. మీరు ఒకవేళ పసుపు కొమ్ము పెట్టుకోవాలనుకుంటే పసుపు కొమ్ము పెట్టుకోవచ్చు, లేదంటే పసుపులో కొద్దిగా నీళ్లను కలిపేసి ఇలా అంకెలు రాసేసుకుని చక్కగా మీరు ఏంటంటేనండి మీ పర్సులో ఈ పేపర్ని కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ నెలంతా కూడా మీతో ఉండి మిమ్మల్ని చక్కగా కాపాడుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ అంకెలు లక్ష్మీదేవికి ఇష్టమైన అంకెలు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ అంకెలు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనవి, అమ్మవారు ఇష్టపడుతుంది. అలాగే కాకుండా ఇవి ధనాన్ని ఆకర్షిస్తాయి. దానికి తోడు ఏంటంటే డబ్బుని తెచ్చిపెట్టడానికి కూడా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ నెంబర్స్. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ నెంబర్ మన పర్సులో ఉంటే మన పర్సులు అంటే ఎప్పుడు కూడా ఇక డబ్బుతో ఉంటుంది. మనకు చాలా వరకు కూడా అంటే డబ్బు కొరత అనేది తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క నెంబర్స్ అన్నీ కూడా ఏంటంటే మనం పసుపుతోనే రాయాలి. అంటే నార్మల్గా మన ఇంట్లో ఉండే పసుపు చిటికెడు తీసేసుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటాం కదా, దేవుణ్ణి పూజించే పసుపు, ఆ పసుపు తీసుకుని అందులో రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్ నీళ్ళని కానీ కలపండి. కలిపిన తర్వాత తెల్లని కాగితాన్ని తీసుకొని పైన ఏంటంటే చక్కగా అండి ఒక పుల్ల సహాయంతో కానీ లేదంటే మీ చేతి చిటికెన వేళ్ళు సహాయంతో కానీ మీరు ఇలా రాసుకోండి. ఆ పేపర్ మీద పైన 555 రాయండి, కింద ఏంటంటే కనుక 8888 ఈ యొక్క నెంబర్స్ ఉన్నాయి కదా, పైన 555 రాసాం కదా, 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన సంఖ్య. 5 అంటే చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షించే సంఖ్య. అలాగే కాకుండా ఏంటంటే ధనం అంటే వచ్చేలాగా చేస్తుంది. ఇది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన నెంబర్ 5 అనే సంఖ్య. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ 888 అని ఉంది కదా, అంటే సారీ అంటే 8888 ఉంది కదా, ఈ 8888 ఏంటంటే కనుక ఏదైనా చెడు అంటే ప్రక్రియ జరిగి ధనం రాకుండా ఆగిపోతూ ఉంటుంది కదా, దాన్ని తిప్పికొట్టి మనకు ధనాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ రెండు కూడా డబ్బుని ఆకర్షించడానికి నెంబర్ 1గా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ యొక్క నెంబర్స్ని చక్కగా అండి మేము పసుపు కొమ్ము పెట్టుకున్నప్పటికీ కూడా ఇది పెట్టుకోవాలండి అంటే కనుక పెట్టుకోండి, ఖచ్చితంగా ధనము వస్తుంది, ఇబ్బంది ఉండదు, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. నెల మొత్తం కూడా ఈ పేపర్ని పెట్టుకోండి. నెలానే కాదు, ఎన్ని రోజులు మన దగ్గర ఉన్నా మనకు మంచి జరుగుతుంది, కానీ చెడు మాత్రం జరగదు. ధనం అంటే రావడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా చిటికెడు పసుపుని తీసుకొని అందులో కొంచెం రోజ్ వాటర్ కానీ లేదంటే నీళ్లను కానీ కలిపేసి వాటితో చక్కగా నెంబర్స్ రాసుకోవాలి. డబల్ అంటే 555 8888 అని రాసేసుకుని అది కనుక మన దగ్గర పెట్టుకుంటే మన జీవితం అనేది మారిపోతుంది. మనకు చక్కటి యోగం ప్రాప్తించి ధనం రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని చక్కగా ధనాన్ని ఆకర్షించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి. చక్కగా నెలంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీకు ఉండే సమస్య నుంచి మీరు బయటపడండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వ్యాపారం చేసేస్తా అంటే స్థలాలు ఉంటాయి కదా, ఏ షాప్ అయినా పర్వాలేదు, ఏదైనా సరే మీరు వ్యాపారం చేస్తున్నారు. నెలలో 10 రోజులు మా వ్యాపారం బాగుంటుంది, 15 రోజులు మా వ్యాపారం అస్సలు కూడా బాగుంటుందండి, అసలు సాగనే సాగదు, ఎందుకో కూడా మాకు తెలియదండి, ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కాదండి అని మీరు బాధపడుతున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, ఈ ఫస్ట్ తారీఖు రోజున ఏంటంటే మీ షాపు ఒకవేళ మీది బట్టల షాప్ అయితే మా బట్టల షాపు బాగా నడవాలని ఒక 11 రూపాయలు పేదవారికి దానం చెయ్యండి. అలా కనుక మీరు చేసినట్టయితే మీ వ్యాపారం బాగా సాగుతుంది. మీరు ప్రయత్నించండి. కావాలంటే మీరు 1వ తారీఖు రోజున మీ యొక్క బట్టల షాప్ కానీ కిరాణం షాప్ కానీ ఏదైనా మీరు వ్యాపారం చేస్తున్నట్టయితే అది చిన్నదైనా పెద్దదైనా షాప్ అయినా లేదంటే నార్మల్గా ఏదైనా పర్వాలేదు, ఎక్కడ పెట్టుకుని మీరు వ్యాపారం చేస్తున్నా సరే కానీ అక్కడ ఏంటంటే కనుక ఒక 11 రూపాయలండి. పేదవారు ఉంటారు కదండి, చాలా పేదవారు, వారికి తినడానికి కూడా తిండి ఉండదు. మనం అంటే నార్మల్గా చూస్తూ ఉంటాం మన పల్లెల్లో కానీ రోడ్ల మీద కానీ చాలామంది కూడా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మన యొక్క వ్యాపార అంటే స్థలం ఏదైతే వ్యాపారం ఉంటుందో దాని పేరు నుంచి 11 రూపాయలను కనుక మనం దానం చేస్తే మనకు మంచి జరుగుతుంది. మనకు శాస్త్రం కూడా ఇదే చెబుతుందన్నమాట. 11 రూపాయలు మనం దానం చేయటం వల్ల నెలంతా కూడా మనం అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పటం జరుగుతుందన్నమాట. దానం చేయటం వల్ల దేవుడు మనని అనుగ్రహిస్తాడు. మనం 10 రూపాయలు దానం చేస్తే దేవుడు మనకి 20 రూపాయలు ఇస్తాడు. కాబట్టి దానం ఖచ్చితంగా చెయ్యాలి. ప్రతీ నెల కూడా మీరండి మర్చిపోకుండా చక్కగా 1వ తారీఖున ఇలా మీ యొక్క అంటే వ్యాపారం చేసే ఏ వ్యాపారమైనా పర్వాలేదు, ఆ వ్యాపారానికి సంబంధించి ఒక 11 రూపాయలను దానం చేస్తూ ఉండండి. అలాగే కాకుండా 1వ తారీఖే ఇవ్వాలండి అంటే 1వ తారీఖే ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. మీ ఇష్టాన్ని బట్టి ఒక 2వ తారీఖు 3వ తారీఖు కూడా ఇవ్వచ్చు. ఇలా కూడా చేయడం వల్ల ఫలితం వస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇప్పుడు చెప్పే పరిహారాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి వీటిని కూడా చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోయి నెలంతా కూడా బాగా డబ్బు వచ్చి అంటే మీకు ధనానికి సంబంధించిన సమస్య అనేది తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథంలో రాయబడింది. కాబట్టి గ్రంథాల ప్రకారం 1వ తారీఖున ఇలా పరిహారాలు చేసుకున్నట్టయితే చాలా మంచిది అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. చేసిన వారికైతే 100% ఫలితం అనేది వారు వారి కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు.